తీర్ అదే మీకు చెప్పా స్టార్టింగ్ లోనే చెప్పా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరుగుతుందని ఎప్పుడు చెప్పారు ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పటి వరకు ఎందుకు అవ్వలేదు ఎవరి వల్ల అవ్వలేదు మీరంతా దయచేసి పెద్దలు మీరు గుర్తు ఉండండి సార్ ఉండండి సార్ ఉండండి ఉండండి వైసీపీ టైం గురుగారు వైసీపీ టైంలో వాళ్ళు చేస్తానంటే మేము అపోజిషన్ లో ఉండి మేము అడ్డాము మా వల్ల ఆగింది కానీ వైసీపీ వల్ల ఆగల ఎక్కడ బయటకు వచ్చి చెప్పారు చెప్పండి ఎక్కడ ఢిల్లీ వెళ్ళి మాట్లాడారు చెప్పండి వైసీపీ వాళ్ళు ఎలాగ వైసీపీ అట్టింది చెప్పండి ఏ రకంగా అట్టింది మీరు కూడా అలా మాట్లాడితేలా ఇప్పుడు ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా మేము అదే స్టాండ్ మీద ఉన్నాం ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి ఇది మన తెలుగు వాళ్ళ ఆత్మగౌరవానికి సంబంధించిన ప్లాంటు ఈ స్టాండ్ ఎప్పుడు ఉంటాం నాలుగు లక్షల పైచీలిక మందితో మేము అక్కడ మీటింగ్ పెట్టాం దానికి అపోజిట్ గా అంటే మా స్టాండ్ ఏంటి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు స్టాండ్ మారలా స్టాండ్ మారలే దయచేసి దీన్ని కన్ఫ్యూజన్ వాళ్ళు చేసుకోవద్దానండి ఒక్కళ్ళు మాట్లాడి సార్ ప్లీజ్ ప్లీజ్ జగన్మోహన్ రెడ్డి చెప్పేదన్న అబద్ధాలే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు సార్ ఉండండి ఉండండి అసెంబ్లీలో తీర్మానాలు ఉంటాయంటే ఇప్పుడు సుగాలి ప్రీతి గారికి సిబిఐకి పంపించినట్టు ఒక జీవో రాశి తీసుకెళ్లి ఏదో డస్క్ లో పడేసారు ముందుకు కూడా వెళ్ళ అలాగా ఉంటే జగన్ ఉన్నాడు సార్ జగన్ ఏది మా గవర్నమెంట్ ఇప్పుడేం ప్రైవేట్ కన్నా మీరు గుర్తించాలి సుగాలి ప్రీతిని ఏంటనేది అందరికీ తెలిసిన విషయాలు మా గవర్నమెంట్ ఏం చేస్తుంది కూడా మా మేము చెప్తాం అది మేము ఇప్పుడు మేము గవర్నమెంట్ లో ఉన్నాం లాండ్ ఆర్డర్ అనే ఒకళ్ళ చేతుల్లో ఉంది అలాగే హోమ్ మినిస్టర్ ఒక చేతుల్లో ఉంది ఇది ప్రొసీజర్ లో ఉంది పాత ఏమనేది బయటికి తీస్తున్నాం ఇది ఒకటే కాదు డెఫినెట్ గా వీ స్టాండ్ మా స్టాండ్ చాలా క్లియర్ గా అక్కడికి వెళ్ళి అమ్మాయి కోసం మేము నిలబడ్డాం గవర్నమెంట్ ఐదు ఎకరాల భూమిని కూడా ఐదు ఎకరాలు మీరు చూసుకోండి ఐదు ఎకరాలు భూమి కర్నూలుకి దగ్గరలో వాళ్ళ ఊర్లో తొమ్మిది కిలోమీటర్లు చేశాం వాళ్ళకి ఎకరా రెండు కోట్లని అని అంటున్నారు మన మాకు అలాగే ఐదు సెంట్లు భూమి కర్నూలు లో ఇచ్చాం దానికి ఇల్లు కట్టి ఇమ్మని అడుగుతున్నారని ఇవన్నీ జరుగుతాయండి ఇవన్నీ జరుగుతాయి మీకు ఒకటి విషయం ఫస్ట్ సుగాలి ప్రీతి అనే అమ్మాయి ఇష్యూ అనేది డెఫినెట్ గా బయటకు తీయాలి పాయింట్ నెంబర్ వన్ అలాగే అలాంటి ఇష్యూస్ జరగకుండా ఉండడం కోసం శాసనసభ్యులుగా మేము మేమందరం కూడా నిత్యం శాసనసభలోని చట్టాలు చేయడంలో ఎక్కడ వెనకాడమని మీకు చెప్తున్నాం క్లియర్ గా ఒక ఇష్యూ గురించే కాదు అలాంటి ఇష్యూలే జరగకూడదు అనేది మా స్టాండ్ సుఖాలి ప్రీతి విషయం కాబట్టి ఇప్పుడు అంటే ఎన్నికల కోసం జనసేన పార్టీ సుఖాలి ప్రీతిని వాడుకుంది ఇప్పుడు సిబిఐ కేసు విషయంలో ఏమీ తలెత్తలేదు మీరు జనసేన కార్యాలయం ముందు ఆందోళన చేస్తారు సుఖాలి ప్రీతి తల్లిదండ్రులు ప్రకటిస్తున్నారు అంటే అది మీరు ఏమీ చేయలేదండి తల్లిదండ్రులు స్వయంగా ఏమండి ఒక్కటి చెప్తాను వినండి ఏమి చేశాం ఏం చేయలేదనేది అందరికీ తెలిసిన విషయమే ఇది ఒక ఎమోషన్స్ తో కూడుకున్న ఒక అంశం మేము కమిట్ అయ్యాం కాబట్టే మేము మా పవన్ కళ్యాణ్ గారు అక్కడ సభ పెట్టారు కాబట్టే వాళ్ళ ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరికి కూడా రెవెన్యూలో ఉద్యోగాలు వచ్చాయి ఐదు ఎకరాలు ఇచ్చాం ఐదు సెంట్లు స్థలం ఇచ్చాం ఇలాంటివి అనేకమైనవి వాళ్ళకి సపోర్ట్ వచ్చిందంటే కేవలం పవన్ కళ్యాణ్ గారు వల్ల వాళ్ళకి తెలియదేమో యాక్చువల్ గా ఇల్లు కట్టించేమన్నారు ఇల్లు కట్టించే సిస్టమ్ లో ఇద్దరు ఉద్యోగం ఇవ్వడానికి లేదు ఇప్పుడు అది వాళ్ళు అడిగేది గొంత విషయాన్ని తెలుసు కూడా మీరు మళ్ళీ అసలు సుగాలి ప్రీతి ఇష్యూనే రేజ్ చేసింది పవన్ కళ్యాణ్ గారు సాల్వ్ చేసింది పవన్ కళ్యాణ్ తల్లిదండ్రులు చెప్పింది మేము చెప్పింది కూడా వినాలి కదా మీరు మేము చెప్పింది కూడా వినాలి కదా మాకు తెలిసింది గవర్నమెంట్ సైడ్ మేము చెప్తున్నాం మేము చేసింది చెప్తున్నాం మేము చేసింది కూడా చెప్తున్నాం కదా ఇవన్నీ కూడా ఒక ఇష్యూ పెట్టుకొని పొలిటికల్ గా కార్నర్ చేయడానికి రకరకాలు జరుగుతాయి ఆ కెపాసిటీ కానీ ఆ చిత్తశుద్ది కానీ జనసేన పార్టీకి ఫుల్ గా ఉంది ఎదుర్కొనే కెపాసిటీ ఉంది ఆ ఇష్యూని క్లియర్ చేసే చిత్తశుద్ది మా దగ్గర ఉంది అది అతి త్వరలో ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయి ఎవరైతే దీని మీద ఇవన్నీ కూడా కలుపుతున్నారో వాళ్ళు బయటపడతారు డౌట్ లేదు అయిపోయింది అయిపోయింది ఇంకోటి చెప్పండి జరగదు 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 జనసేన స్టాండ్ అదే చెప్తున్నాను సార్ ఈ రోజు కాదు ఏ రోజైతే వినండి సార్ జనసేన ఏ రోజైతే అంత పెద్ద సభ పెట్టామో ఆ రోజే చాలా క్లారిటీగా చెప్పాం ఆ రోజు ఉండండి సార్ ఒకసారి మీరు ఉండండి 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 సమాధానం చెప్తున్నాను ఆయనకి మీకు గుర్తుందో లేదో మా పవన్ కళ్యాణ్ గారు అప్పుడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటి చెప్పారు మీరు అఖిల పక్షాన్ని మీ నాయకత్వంలో తీసుకెళ్ళండి ఢిల్లీకి మేమందరం మీ వెనకాతలు మీ నాయకత్వంలో వస్తామని చెప్పారు తీసుకెళ్లారా జనసేన అడుగుతుంది తీసుకెళ్లారా తీసుకెళ్ళలేదు కదా మీరు ఇంకా వైసీపీ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడే హక్కు ఏది లేదు ఏ రోజుకి ఇది క్లియర్ ఇది అండ్రో డౌట్ సరే ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఏదండి డెఫినెట్ గా అవన్నీ అవన్నీ వరుసగా వస్తాయి ఇప్పుడు ఏమి అక్కడ ఏమి కంగారు ఏం లేదు అక్కడేమి ప్రైవేటీకరణకి ఏమీ లేదు ఇక్కడ ఏమీ లేవు ఇంకా మూడు రోజులు చాలా ఉంటాయి ఓకే అండి